హాయ్ హలో అండి, welcome back to Sravya's world. ఈరోజు బచ్చల కూరతో కోడిగుడ్డు పొరుటు ఎలా చేసుకోవాలో తయారు చేసుకునే విధానాన్ని చూద్దాము. ఈ బచ్చల కూర ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఆకుకూరగా పప్పులో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది మా పెరట్లో ఉందండి. చూడండి ఎంత హెల్తీగా ఉందో. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. అది హీట్ అయ్యాక ఆయిల్ వేసుకొని ఆయిల్ వేసుకున్నామండి. దానిలోకి తాలింపు దినుసులు, కొంచెం కరివేపాకు, అదంతా వేగాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకున్నామండి. ఈ బచ్చల కూర ఆరోగ్యానికి చాలా మంచిది. బాడీ పెయిన్స్ లేకుండా చేస్తుంది. ఐరన్, కాల్షియం, ఫైబర్ ఇవన్నీ ఇస్తూ ఉంటుందండి. ఆరోగ్యానికి చాలా మంచిది. పప్పులో వేసుకున్నా కానీ సూపర్ ఉంటుందండి. మన పిల్లలైతే చిన్నపిల్లలు ఏదైనా ఆకు కనపడితే పక్కన పడేస్తూ ఉంటారు. ఇలా కోడిగుడ్డు పొరుటు చేసి పెడితే పిల్లలు కరివేపాకు కానీ ఇలాంటి ఆకుకూరలు, మునగాకు ఇవన్నిటిలో మంచి ఐరన్, కాల్షియం ఉంటుంది కాబట్టి పక్కన తీయకుండా వీరికి ఇష్టం వచ్చినట్టుగా చేయొచ్చు. నాలుగు పచ్చిమిరకాయలు తీసుకొని సన్నగా తరిగి వేసుకుంటున్నానండి. బచ్చల కూర, కరివేపాకు సన్నగా తరిగి పెట్టుకున్నాను. బచ్చల కూర వేసుకుంటున్నానండి. కొంచెం కరివేపాకు తీసుకున్నాను, అది కూడా సన్నగా తరిగి వేసుకుంటున్నాను. సరిపడినంత పసుపు తీసుకున్నానండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. సరిపడినంత ఉప్పు, తగినంత కారం తీసుకున్నాను. కోడిగుడ్లు నాలుగు తీసుకున్నానండి నేను. ఎంతో హెల్తీగా ఉండే బచ్చల కూరతో కోడిగుడ్డు పొరుటు రెడీ అండి. Thank you for watching. Please like, subscribe for more videos.